శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతు గ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా, ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. మేషరాశి వారికి కేతువు మిత్రగ్రహం, అంటే మేషరాశికి కుజుడు అధిపతి. అటువంటి కుజుడికి కేతువు మిత్రుడు. అలాగే మరి ఒక విధంగా చెప్పాలంటే అష్టమ స్థానానికి కూడా కుజుడు అధిపతి, అక్కడ కేతువు కూడా ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. అందుకని కుజుడు కేతువు మిత్రగ్రహాలు, రెండు అగ్నితత్వ గ్రహాలు. అయితే కుజుడిలో ఉన్నటువంటి వేగాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కేతువు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా జీవితంలో పోరాడుతూ తనతో పాటు తన చుట్టూ ఉన్న వాళ్ళని జీవితంలో పైకి రావాలనే ఉద్దేశంతో విశేషంగా ధన సంపాదన చేసే ప్రయత్నంలో ఎప్పుడూ రాహు విశేషంగా ధన సంపాదన చేయాలనే ప్రయత్నంలో కుజుడు ఎప్పుడూ పోరాడుతూ ఉంటాడు. ఆ పోరాటంలో అనేక రకాలుగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు దాన్ని పూర్తి వ్యతిరేకంగా జాతకుణ్ణి కేవలం నిజాయితీ వైపే వెళ్ళే విధంగా చేస్తూ ఉంటాడు. మేషరాశి వారికి కుజుడు అధిపతి, ఆ కుజునికి మిత్రుడు మన కేతువు. మరి కేతువు కూడా అగ్నితత్వ గ్రహం, కుజుడు కూడా అగ్నితత్వ గ్రహమే. అయితే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు, అంటే కుజ కేతువులు కలిసినప్పుడు జాతకుడికి తన దగ్గర బంధువులతో విరోధాన్ని కల్పించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే ఏ దానికైనా ప్రతి దానికి కూడా ఒక విధంగా వెనక్కి లాగి ముందుకు వెళ్లకుండా జాతకుడిని వేరే మార్గం వైపు ప్రయాణించేలాగా చేస్తూ ఉంటాడు. అయితే స్త్రీ జాతకంలో ఈ కుజ కేతువులు కలిసి ఉంటే వారి యొక్క వివాహం ఖచ్చితంగా ఆలస్యం అవుతుంది. అలాగే వివాహం తర్వాత అంటే అసమర్థుడైనటువంటి భర్త రావడం వల్ల, అంటే ఈమె దృష్టిలో అసమర్థుడిగా ఉంటాడు, వాడు సమర్థుడైనప్పటికీ ప్రతి విషయాన్ని కూడా ఆ స్త్రీ భర్తని ద్వేషిస్తూ ఏదో విధంగా దూరంగా ఉండే ప్రయత్నం చేస్తూ తను ఒంటరిగా బతికేలాగా ముందుకు వెళ్తూ ఉంటుంది. భర్తని, భర్త బంధువుల్ని దూరం చేసుకునే విధంగా ఈ కుజకేతువులు జాతకంలో ఉండడం వల్ల జరుగుతూ ఉంటుంది. అలాగే మగవారికి కూడా కుజకేతువులు కలిసి ఉన్నప్పుడు ముఖ్యంగా మేషరాశి వారికి జీవితంలో ఏది సాధించినా అది వీళ్ళు అనుభవించలేకపోతుంటారు. రక్త సంబంధీకులైనటువంటి అన్నదమ్ములతోని స్నేహితులతోని విరోధం ఉంటుంది. ముఖ్యంగా స్నేహితుల విషయంలో నమ్మి మోసపోవడం జరుగుతూ ఉంటుంది. సో తన ఆలోచనలు, తన నిర్ణయాలే జాతకుడికి శత్రువులుగా మారుతూ ఉంటాయి. అంటే తనకు తానే శత్రువుగా, తనకు తీసుకున్న గోతిలో తానే పడే విధంగా కేతువు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే కేతువుకి మేషరాశికి అష్టమాధిపత్యం రావడం వల్ల ఆకస్మికంగా జరిగే సంఘటనలకు కానీ, ప్రమాదాలకు కానీ, అనుకోకుండా జరిగే వివాహాలు కానీ సడన్గా జరుగుతూ ఉంటాయి. దానివల్ల జాతకుడు కొంతవరకు స్ట్రగుల్ ఫేస్ చేయడం జరుగుతూ ఉంటుంది. భూములు, స్థిరాస్తులు ఉంటే వాటి కొరకు కంపల్సరిగా అన్నదమ్ములతో విభేదాలు రావడం జరుగుతుంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంత ఇబ్బంది జాతకుడు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం మేషరాశి వారికి కేతు ఆరో స్థానంలో ఉండడం ఒక విధంగా వారి యొక్క సమస్యలకి పరిష్కారం చూపిస్తూ ఉంటాడు. అయితే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంటే ఒక విధంగా వీళ్ళకి విపరీత రాజయోగం లాంటిది ఏర్పడింది అన్నమాట. అష్టమాధిపతి ఆరో స్థానంలో ఉండడం వల్ల ప్రస్తుతం మేషరాశి వారికి కేతువు అన్ని రకాల విజయాలకి కారణమవుతుంటాడు. అయితే సక్సెస్ పొందినప్పుడు కూడా దానిలో పూర్తిగా సంతృప్తిని మేషరాశి వారు పొందలేకపోతూ ఉంటారు. ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడు ప్రస్తుతం ఏదన్నా డిస్ప్యూట్స్ ఉంటే అవి రాజీ మార్గంలో వెళితేనే ఉత్తమమైన పద్ధతి తప్ప లేని పక్షంలో జాతకుడు ఓపిక, సహనం టోటల్గా నాశనమై పోతే పోయిందిలే ఆస్తి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, దాని నుంచి బయటపడితే చాలు అన్న విధంగా చేయించి జాతకుడికి ఆ యొక్క వ్యామోహాన్ని, అది స్థిరాస్తి మీద అవ్వచ్చు, ఏదైనా ధనం మీద అవ్వచ్చు, లేదా వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, వాటి మీద వ్యామోహం తగ్గించి వాటిని వదులుకునే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ప్రస్తుతం ఈ మేషరాశి వారు అటువంటి విభేదాలు, చికాకులు ఏమన్నా ఉంటే వాటిని పరిష్కరించుకుంటే మంచిది. లేనిచో విజయం మన వైపు ఉన్నప్పుడు కూడా, న్యాయం మన వైపు ఉన్నప్పుడు కూడా నష్టపోయిన తర్వాత విజయం లభించే అవకాశం ఉంది. ఎందుకంటే కేతువుకి కంబైన్డ్ గ్రహమైనటువంటి రాహు 12వ స్థానంలో ఉండడం వలన మీరు చిన్న విషయానికి, చిన్న సమస్యకి ప్రెస్టేజ్కి పోయి చాలా ఎక్కువ ధనం మీతో ఖర్చు పెట్టించి చివరికి చిన్న విజయాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఒకసారి చూసుకుంటే నష్టమే ఎక్కువ కలిగింది. కాబట్టి ప్రస్తుత పరిస్థితిలో ఉన్నటువంటి కోర్టు సమస్యలు ఏవైనా డిస్ప్యూట్స్ ఉంటే అవి రాజీ మార్గంలో వెళ్ళడమే శ్రేయస్కరం, ఉత్తమం. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యా రాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకు ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.